ఫ్రైలోకి అయితే ఇలాగ సన్నగా ఉల్లిపాయ ముక్కలు అలాగే టమాటా ముక్కలు ఇలాగా సన్నగా కోసుకోవాలి. ముక్కలన్నీ కూడా ఇలాగ కోసుకొని ఫ్రైకి వాటర్లో అయితే వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకుంటే ఇవైతే కండ్రగిల్లకుండా ఉంటాయి. ఇలా కోసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక బాండే పెట్టుకుని అందులో అయితే ఆయిల్ వేసుకోవాలి. వంకాయ ఫ్రై ఇలా చేస్తే చాలా బాగుంటుందండి. అది చాలా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇలా అయితే కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఆకు వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ టమాటా కూడా ఇందులో వేసుకుంటే బాగా ఫ్రై అయిపోతుంది. ఫ్రై అయిన తర్వాత అయితే వంకాయ ముక్కలు అనేవి వేసుకోవాలి. ఫ్రై అవుతూ ఉండగానే ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకుంటే. ఫ్రై అనేది ఈ ఉల్లిపాయ టమాటా ఎంత వేగితే అంత బాగుంటుందండి. బాగా మగ్గిపోవాలి. అంటే ఉల్లిపాయ అనేది ఈ కలర్లోకి అయితే రావాలి. ఫ్రై చాలా బాగుంటుంది. బ్రౌన్ కలర్లోకి వచ్చేసినాయి కదా. ఇప్పుడైతే వంకాయ ముక్కలు వేసేసుకోవాలి. ఇలా వంకాయ ముక్కలన్నీ వేసుకున్నాక చక్కగా మెదిపేసుకోవాలి. అలాగా వంకాయ ఫ్రై అనేది ఈ విధంగా చేస్తే చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ వస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కొంచెం మగ్గిన తర్వాత అయితే ఒక స్పూన్ సాల్ట్ వేసుకుంటే మరింత బాగా మగ్గిపోతాయి వంకాయలు అనేవి. అన్నిటిలో కూడా ముందే సాల్ట్ వేస్తే అంత మంచిది కాదండి ఆరోగ్యానికి. ఎప్పుడైనా సరే మనం కూర ఉడికిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటే చాలా మంచిది, ఇలా హెల్త్గా వేసుకుంటాం అనేది. ఇవి వంకాయలు మగ్గాలి కాబట్టి నేను ఇలా సగం ఉడికిన తర్వాత అయితే సాల్ట్ వేసాను. వేయడం వల్ల చూసారా ఆయిల్ అనేది పైకి తేలింది. ఇప్పుడైతే బాగా మగ్గిపోతున్నాయి. మగ్గిన తర్వాత కొంచెం పసుపు, అంటే ఎలాగో ఫస్ట్ వేసాం కదా ఇంకేం వేయవసరం లేదు. ఇప్పుడైతే కొంచెం కారం, ఇందులో అయితే కొంచెం గరం మసాలా వేసుకుంటే మంచి టేస్ట్ అనేది ఉంటుంది. ఫ్రై అయితే చాలా బాగుంటుందండి అలా చేస్తే. అయితే గుమగుమలాడే కొత్తిమీర లాస్ట్ ఫైనల్. వంకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఇలా ఐదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకుని ఈ వంకాయ వేపుడు చాలా బాగుంటుందండి. మంచి టేస్ట్ అయితే ఉంటుంది. ఇలా సింపుల్గా ఐదు నిమిషాల్లో రెడీ చేసేసుకోవచ్చు.
నాకు ఇలాగ ఆమ్లెట్ వేసుకుని వంకాయ ఫ్రై తోటి ఇలా కలుపుతుంటే చాలా ఇష్టం అండి. మరి మీలో ఎంతమందికి ఇష్టం ఇలాగా? నాకైతే కామెంట్ చేసండి. నాకు ఇలా తినడం అంటే చాలా ఇష్టం. ఈ వంకాయ ఫ్రై కొంచెం వేసుకుంటే చాలు, బోల్డ్ అన్నం కలిసిపోతుంది. అంత బాగుంటుందండి వంకాయ ఫ్రై అయితే. మరి మీరు కూడా ఇలా ట్రై చేస్తారు కదా.